హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఆడి క్యూ త్రీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హర్యానా కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Audi Q three automatic car, top end variant అండి, సన్ రూఫ్ కార్ అండి. అలాగే టైప్ టూ వర్షన్ అండి. Audi Q three automatic car అండి, టైప్ టూ వర్షన్ అండి. టైప్ టూలో మీకు హెడ్ లైట్స్ కానీ, అలాగే బంపర్ కానీ, గ్రిల్ కానీ, ఇంటీరియర్ కానీ, అలాగే ఎక్స్టీరియర్ కూడా కొద్దిగా అనేది మారిద్దండి. Friends, Audi Q three automatic car, sun roof car, six air bags car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ కార్ కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా పెడతానండి. అలాగే ఫ్రెండ్స్, ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి. ఇది ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి మీ ఇద్దరి పేరు మీదకైతే మారింది. ఈ ఓనర్కి దాదాపుగా మూడు ప్రీమియం కార్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ అయితే అమ్ముతున్నారండి. సెకండ్ ఓనర్ కారు రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. టీడీఐ ఇంజన్, మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వస్తుంది. మెయింటెనెన్స్ కూడా తక్కువ అయితే ఉంటుందండి. హెవీ మెయింటెనెన్స్ అయితే ఏమైతే ఉండదండి. సింపుల్గానే ఉంటుంది ఈ కార్ అయితే. ప్రీమియం కారు, ఇంజన్ కూడా నెంబర్ వన్గా అయితే ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా పెద్ద మెయింటెనెన్స్ అయితే ఉంటుందండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఈ కారు టైర్స్ వందకి ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్లు కూడా. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా పద్దెనిమిది దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది అండి. పద్దెనిమిది దాకా మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్, మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్తో మంచి బేస్తో అయితే వస్తున్నాయండి స్పీకర్స్. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లు అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ అంటే దాదాపుగా యాభై వేల నుంచి డెబ్బై వేల రూపాయల సీట్ కవర్స్ అయితే ఉంటాయి ఈ కారుకి. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ ఉండి సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హెవీగా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఇక బాడీ విషయంలో చూసుకున్నట్లయితే మిల్క్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి మిల్క్ వైట్ అండి. వందకు తొంభై తొమ్మిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్తో ఈ కార్ అయితే ఉంది. బై వన్ ఛాన్స్ ఏంటంటే బంపర్లో లైట్గా ఏదన్నా చిన్న చిన్న గీతలు పడితే సైడ్స్కి, అంతకు మించి అయితే ఏం లేదండి. వందకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం కూడా మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్స్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది, కీస్ టూ కీస్ ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి, కొత్త కీ అంతే ఉంది, బాక్స్లో ఉంది. అది కూడా నాకు చూపించారు, తీసుకొద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. అలాగే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎటువంటి రస్ట్ అయితే కా లేదండి, ఎటువంటి రస్ట్ అయితే లేదు. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉంది. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఏడు నెలల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. పదమూడు లక్షల రూపాయలు ఐడి వాల్యూ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే పది లక్షల నలభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కార్ కాస్ట్ పది లక్షల నలభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Audi Q three premium premium plus variant అండి, టైప్ టూ వర్షన్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వందకి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఎల్ఈడి డిఆర్ఎల్తో ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. షోరూమ్ పీస్ ఎట్లుంటుందో ఈ కార్ అయితే అలా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. వెనకాల చూసుకున్నట్లయితే టైరు తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. చూడొచ్చు, తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క left side left side look అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు.
కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల టైర్ తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. చూడొచ్చు, బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ back rest adjustment front back కానీ అంతా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అండి, దాదాపుగా డెబ్బై వేల రూపాయల లెదర్ సీట్ కవర్స్ ఇవి చూసుకున్నట్లయితే. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చు ఒకసారి, డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల నలభై రెండు కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా automatic climate control A C A C కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఆటో ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్ మోడు, అలాగే రివర్సు, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడు, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ ఉంది. అలాగే స్పోర్ట్స్ మోడ్ కూడా ఈ కారులో స్పోర్ట్స్ మోడ్ కూడా అయితే ఉందండి. మొత్తం మీకు ఒకటి రెండు మూడు మూడు మోడ్స్ అయితే ఉన్నాయండి. మొత్తం కలుపుకుంటే మాత్రం పార్కింగ్తో రివర్స్తో కలిపితే మాత్రం న్యూట్రల్తో ఐదు మోడ్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే హామ్ రెస్ట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వందకి దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సన్ రూఫ్ నుంచి ఎటువంటి సన్ రూఫ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. సన్ రూఫ్ చూడొచ్చు, సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే మళ్ళొకసారి సన్ రూఫ్ అనేది క్లోజ్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చు. చాలా అంటే చాలా స్మూత్గా సన్ రూఫ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు భయ్యా బానెట్ కోళ్ళు వందకి దాదాపుగా చూడొచ్చండి. ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి, చూడొచ్చు.
బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పేస్టింగ్ కూడా మొత్తం కూడా పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ అండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టీడీఐ ఇంజన్ అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ వస్తుంది. మెయింటెనెన్స్ కూడా తక్కువ అయితే మెయింటెనెన్స్ ఉంటుంది. హెవీ మెయింటెనెన్స్ అయితే హెవీ మెయింటెనెన్స్ అయితే ఏమైతే ఉండదండి. భయ్యా ఎక్ బార్ గాడి కా రేస్ దేదో, और एक बार दे दो, और एक बार दे दो. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎక్ బార్ గాడి బంద్ కరో భయ్యా. చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ నీట్గా మెరిసిపోతుందండి. ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో భయ్యా. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల రెండు వేల పదిహేను Audi Q three premium plus variant type two version అండి. కారు చూసుకున్నట్లయితే పదిహేను కారు డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ పది లక్షల నలభై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీజీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.